మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తే దేశం ప్రగతి ప్రదాన నడుస్తుందని మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ అన్నారు. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో మహిళలచే భారీ ర్యాలీ నిర్వహించారు. బాలూరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి, మున్సిపల్ కమిషనర్ వాకుమల నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మహిళలు మహిళా సాధికారత సాధించడానికి ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలను అమలు చేశాయని వారన్నారు. ఈ సందర్భంగా మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో urban C I Rajagopal, rural C I Nagabhushanam, ఎస్ఐలు రవికుమార్, సతీష్, డ్వాక్రా, మెప్మా మహిళలు, విద్యార్థినులు పాల్గొన్నారు.
వద్దు, బాల్య వివాహాలు వద్దు, మహిళల స్వార్థకత, మహిళల స్వార్థకత, మహిళల స్వార్థకత.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ మరియు తర్వాత ఇతర మహిళలందరూ కలిసి ఒక ర్యాలీగా చేసి మహిళలకు సాంఘీభావం తెలియజేసి మహిళా సాధికారత గురించి స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు తర్వాత బాల బాలికలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసినటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి మా స్టాఫ్ అందరి, మా సిఐ గారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున ప్రతి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లాగనే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జర జరగడానికి కారకులైనటువంటి మన మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సిఐ గారు లీడ్ తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది డిఎస్పీ సార్ సూచన మేరకు. మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హెడ్ మాస్టర్ గారు వాళ్ళ పిల్లలకందరికీ నమస్కారం, thank you. మా పురపాలక సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభ్యున్నతికి ఎన్నో స్కీములు పెడతాయి. అందులో భాగంగా బేటీ బచావో బేటీ పడావో అని కార్యక్రమం కూడా విజయవంతంగా నడుస్తుంది. మరి మహిళల అభ్యున్నతి కోసం విద్యా ఉద్యోగాల్లో కూడా మరి ముప్పై మూడు శాతం సక్సెస్ఫుల్గా అమలు చేయడంతో పాటు స్థానిక సంస్థల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించి మహిళలకు సముత సముచిత స్థానంతో ప్రభుత్వాలు గౌరవిస్తున్నాయి. మరి ఇదే విధంగా ముందుకు పోయి ముందు ముందు కూడా మనం మహిళలు లేనిదే మనం లేము. స్త్రీశక్తి మహిళలందరూ ఎదిగేటట్టు మేము మున్సిపాలిటీ తరఫున కూడా పట్టణ ఈ పేదరిక నిర్మూలన కార్యక్రమం ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైతే రాబోయే కాలంలో అందరూ కూడా ఆర్థిక అభివృద్ధికి వాళ్ళు చేయూత మన కుటుంబానికి చేయూత కాగలరని ఆశిస్తున్నాం. ఈ అవకాశం.
ఇక్కడ ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. ఈ దేశంలో ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ జనాభా మహిళలు. ఈ మహిళలు అభివృద్ధి సాధిస్తేనే సమాజంలో సమానత్వం కావచ్చు, ఇతర హక్కులు కావచ్చు, సమాజంలో జరిగేటువంటి అరాచకాలు కావచ్చు, అన్నీ కూడా నివారించేదానికి మహిళలు చైతన్యవంతులు కావాలి. ఆ చైతన్యవంతులు కావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు అనేటువంటివి అవగాహన సదస్సులు ప్లస్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. మా పాఠశాలలో కూడా మా విద్యాశాఖలో మహిళలు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అలాగే విద్యార్థినులు కూడా ఎక్కువ శాతం మహిళలే ఉంటున్నారు. కాబట్టి వారి యొక్క అభివృద్ధికి ప్రభుత్వం కల్పించేటువంటి కార్యక్రమాలను ముందంజ వేసేదానికి, వాళ్ళ సాధికారత సాధించడానికి సమున్నత సమున్నత స్థానం అనేటువంటిది కుటుంబంలోనూ మరియు సమాజంలో పొందడానికి వారికి ప్రోత్సాహం అందిస్తూ పిల్లలను కూడా ప్రోత్సహించడం, మా పాఠశాలలో పనిచేసేటువంటి మహిళా ఉపాధ్యాయులను కూడా సన్మానించి వారిని అభినందించడం జరుగుతుంది. వారిని విద్యార్థులను ప్రోత్సహించమని కోరడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.